గత ఏడాది బ్యాక్కొటేషన్ అమరన్ బ్యాక్కొటేషన్తో బ్లాక్ బస్టర్ హిట్ని తన ఖాతాలో వేసుకున్న క్రేజీ హీరో శివ కార్తికేయన్ ఈ ఏడాది మరో విభిన్నమైన సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. శివ కార్తికేయన్ నటిస్తున్న latest action thriller backquotation Madarasi backquotation A R Murugadoss director. ఆయనకిది డైరెక్టర్గా life and death movie. Rukmini Vasanth హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాని సెప్టెంబర్ ఐదున భారీ స్థాయిలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. గత సినిమాలకు పూర్తి భిన్నమైన పవర్ ఫుల్ క్యారెక్టర్లో శివ కార్తికేయన్ నటిస్తున్నారు. దీనితో పాటు ఆయన Sudha Kongara డైరెక్షన్లో ఓ యథార్థగాథ ఆధారంగా రూపొందుతున్న బ్యాక్కొటేషన్ Parashakti బ్యాక్కొటేషన్లో నటిస్తున్నారు. శ్రీలీల హీరోయిన్గా నటిస్తున్న ఈ మూవీలో జయం రవి, అథర్వ, మలయాళ నటుడు బాసిల్ జోసెఫ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. డౌన్ పిక్చర్స్ బ్యానర్పై ఆకాష్ భాస్కరన్ నిర్మిస్తుండగా Udhayanidhi Stalin Red Giant Movies పై మద్రాస్ అంతటా రిలీజ్ చేయబోతున్నారు. వచ్చే ఏడాది జనవరిలో ఈ సినిమా భారీ స్థాయిలో తమిళంతో పాటు తెలుగులోనూ రిలీజ్ కాబోతోంది. ప్రస్తుతం ఈ రెండు సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్న శివ కార్తికేయన్ తాజాగా మరో క్రేజీ ప్రాజెక్ట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. ఈ ప్రాజెక్ట్ని దర్శకుడు Venkat Prabhu డైరెక్ట్ చేయనున్నారు. విజయ్ గోట్ మూవీలో శివ కార్తికేయన్ చిన్న గెస్ట్ క్యారెక్టర్ చేయడం తెలిసిందే. ఈ సినిమా ప్రమోషన్స్లోనే ఈ విషయాన్ని స్పష్టం చేసిన Venkat Prabhu ఈ మూవీని Time Travel నేపథ్యంలో అత్యంత భారీ స్థాయిలో తెరకెక్కించాలనే ప్లాన్లో ఉన్నారని ఇన్సైడ్ టాక్. స్క్రిప్ట్ వర్క్ కోసం ఎక్కువ సమయం తీసుకుంటున్న Venkat Prabhu ఈ క్రేజీ ప్రాజెక్ట్ని ఈ ఏడాది నవంబర్లో ప్రారంభించాలని ప్లాన్ చేస్తున్నారట.